करो, पुरानी दुनिया को भूल जाओ। क्या करो, क्या करना है अभी? नई दुनिया को याद करो, पुरानी दुनिया को भूल जाओ। हाँ, ये पुरानी दुनिया से कनेक्शन रखना है, फिर दोबारा आना है इस धरती पर? आना चाहते हो? किसको आना है बताओ तो? क्योंकि आपको जो पढ़ा है ना 101 पेटी 10,101 कला, तो वो बेहद के ब्रह्मांड में तो सागर का एक बूंद है क्या? क्योंकि पूरा ऑब्जर्व करना है मुझे साकार में, इसलिए मेहनत करके आया हूँ कि पूरे, क्योंकि ऊपर चले जाओ तो कुछ पता ही नहीं लगेगा तुम्हें, वहां तो परम लाइट इतनी है पता ही नहीं लगेगा, और नीचे क्या हो रहा है किसी को नहीं पता। ये तो पूरे ब्लैक डॉट्स आया, सारा ऑब्जर्वेशन कराया सब, फिर नीचे आ गए, देखा खुद आया, राम और कृष्ण खुद नहीं आया तो मैं आया। ऐसी तरह श्री राम शर्मा भी एक कृष्ण जैसा अवतार है, समझ में आया? श्री राम शर्मा भी कृष्ण जैसा अवतार है, स्पेशल अवतार भेजा है ऊपर नवयुग निर्माण के लिए। क्या भेजा है उसको, टाइटल क्या है? नवयुग। मैं कह रहा हूँ कि तेरे बच्चे चिल्ला रहे तो मैं क्या करूँ उसमें, मेरा क्या कसूर उसमें? ये तो माया है, काजल की कोटली है, दाग लागे ही लागे। मैं भी चाहता हूँ जल्दी हो, तो आप जल्दी करो, आप जल्दी करो, बार बार मैसेज आएगा, बच्चे चिल्ला रहे हैं, बच्चे दुखी हैं, जल्दी करो जल्दी करो। तो मैंने बोला मैं भी कौन से तो मैं सोया हूँ, मैं दिन रात काम करता हूँ, रात पूरी रातों की रात ऊपर दिल्ली के जाकर काम करता हूँ, मैं भी नहीं सोता, मुझे भी चिंता है, बच्चों को देखकर मुझे भी दर्द होता है, ऐसी बात नहीं है, दर्द होता है, बच्चों का दर्द होता है, ऐसी बात नहीं है। मगर दिन रात लगे पड़े हैं। तुम्हारा आकारी बाप दिन रात काम करता है कि मेरे बच्चे नीचे हैं तो जल्दी करो जल्दी करो, वाइंड अप करूँ, ले जाऊं, परम लाइट का गोला जल्दी बनाऊं, पैक करूं, जल्दी करूं, जल्दी उड़ा के ले जाऊं उनसे उस परम धाम, उसको भी जल्दी है। कोई भी बाप बच्चों को दुखी नहीं देख सकता।
బేహద్ పరం మహాశాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, పాత ప్రపంచాన్ని మర్చిపోండి, కొత్త ప్రపంచాన్ని జ్ఞాపకం చేయండి. పాత ప్రపంచంతో కనెక్షన్ పెట్టుకుంటే దుఃఖము, బాధ రెండోసారి ఈ భూమి మీదకి రావాల్సి వస్తూ ఉంటుంది. రావటము అనేది ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? ఎందుకంటే మీకు ఏదైతే ఇప్పుడు విద్య చదివిస్తూ ఉన్నానో 101 కళ, 10,101 కళ, బేహద్ బ్రహ్మాండం యొక్క జ్ఞానము, అది మళ్ళీ ఈ ప్రపంచంలోకి రానివ్వదు. బేహద్ బ్రహ్మాండము అంటే ఈ యొక్క స్థూల ప్రపంచము ఆ బ్రహ్మాండంలో ఒక బిందువు అన్నట్లే. ఎందుకంటే పూర్తిగా అబ్జర్వ్ చేసేస్తూ ఉన్నాను మొత్తాన్ని. ఎందుకంటే ఇక్కడ శాఖ ఏదైతే ఉన్నదో అదంతా కూడా దుఃఖదాయిగా అయిపోయింది. చాలా కష్టపడి పైకి మనము మరి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అందుకని పూర్తిగా అతీతంగా పైకి వెళ్ళిపోండి. ఇక భూమి మీదకి రావాలి అని అనుకోవద్దు. అక్కడ పరం లైట్ ప్రపంచం ఎంత ఉంది అంటే అది ఎవ్వరూ చెప్పలేరు, అసలు వర్ణించను కూడా వర్ణించలేరు. కింద ఏముంది అసలు ఇక్కడ, ఎందుకు రావాలి? పూర్తిగా బ్లాక్ డాట్ వచ్చేసింది. పూర్తిగా అబ్జర్వేషన్ చేసిన తర్వాతే కిందకు రావటం జరిగింది. నేను స్వయంగా చూశాను. రాముడు వచ్చాడు, కృష్ణుడు వచ్చాడు. కానీ ఏమైంది? వాళ్ళు కూడా పూర్తిగా పంచతత్వాల్లో ఇరుక్కుపోయారు. ఇక రామశర్మ అనే ఇప్పుడు గాయత్రి మంత్రం సంస్థ ఏదైతే ఉందో దానికి సంస్థాపకుడు ఆయన కూడా ఒక కృష్ణుడి యొక్క అవతారమే. అర్థమైంది కదా, శ్రీరామ శర్మ కృష్ణుడి యొక్క అవతారము, స్పెషల్ అవతారంగా ఆయన్ని కూడా పంపించటం జరిగింది కొత్త యుగం, కొత్త ప్రపంచం నిర్మాణం కోసం. అందుకనే టైటిల్ కూడా ఆయన ఏం పెడతాడు, నవయుగం అని చెప్తూ ఉన్నాడు. నేను కూడా అదే అంటూ ఉన్నాను. పిల్లలకు కూడా మొత్తుకొని నేను చెప్తూ ఉన్నాను. మరి అర్థం చేసుకోవటం లేదు కదా, ఇదంతా కూడా మాయ కాగితం పులి, పూర్తిగా మాయాకి కాల్ కోటరి. అందుకనే దీంట్లోకి వస్తే మచ్చ మరక అనేది అంటేదే ఉన్నది. కాబట్టి నేను కోరుకునేది త్వర త్వరగా తయారు కండి. మీరందరికీ కూడా మెసేజ్ అనేది ఇవ్వండి. పిల్లలు కూడా చెప్తూ ఉన్నారు, పిల్లలు దుఃఖి అయిపోయారు కనుక త్వర త్వరగా పురుషార్థం చెయ్యండి అని నేను చెప్తూ ఉన్నా. ఏదైతే మరి ఇక్కడంతా నిద్రపోతూ ఉన్నారు, మరి పూర్తిగా అజ్ఞానంలో ఉన్నారు. నేను రాత్రింబొగళ్ళు ఈశ్వరీయ పరివర్తన బేహద్దు కార్యక్రమంలోనే నిమగ్నమై ఉన్నా, చేస్తూ ఉన్నా. రాత్రి మాటలు రాత్రే చూడండి, ఢిల్లీలోకి వెళ్ళి నేను పూర్తిగా కార్యక్రమం కూడా బేహద్దు జ్ఞానం మొత్తాన్ని దించాను.
నేను రాత్రి అసలు నిద్రే పోను. నాకు కూడా చింతన ఎక్కువగా ఉంటుంది. పిల్లల్ని చూస్తే కూడా ఇంకా ఎక్కువ బాధ కలుగుతూ ఉంటుంది. పిల్లల యొక్క బాధ నేను చూడలేకపోతూ ఉన్నాను. అందుకని రాత్రి మొగళ్ళు పరివర్తన కార్యక్రమంలోనే నిమగ్నమై ఉన్నాను. మీ యొక్క ఆకారి బాప్ రాత్రింబవళ్ళు పనిచేస్తూనే ఉన్నాడు. భలే రాత్రి పగలు అనే తేడా ఆయనకు ఉండదు, లైట్ ఫామ్లోనే ఉన్నారు. కానీ నా పిల్లలు కింద ఉన్నారు కదా, మరి ఆయన చెప్తూ ఉన్నాడు, త్వరగా చెయ్యండి, త్వరగా చెయ్యండి, వైండప్ చేసేసేయండి, మొత్తాన్ని వైండప్ చేసేసేయండి అంటున్నారు. వైండప్ చేసి వెళ్ళిపోయేదే ఉంది. పరం లైట్ ఒక గోళంలాగా తయారు చేసి మనం వెళ్ళిపోదాం. జల్దీ త్వర త్వరగా వెళ్ళిపోయేదే ఉన్నది. పరం ప్రకాశంలోకి వెళ్ళిపోయేదే ఉంది. ఆయనకి కూడా త్వరగా తొందర ఉన్నది, బాపూజీ కూడా తొందరగా ఉన్నది. ఎందుకంటే బాపు పిల్లల యొక్క దుఃఖాన్ని చూడలేకపోతూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి. ఇది పాత వీడియో, 2017-16లో బాపూజీ చెప్పినటువంటి వీడియో.